కూటమి ప్రభుత్వంపై జగన్ చేస్తున్న విష ప్రచారం మానుకోవాలి, జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణంలో భాగంగా జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి శ్రీనివాసరావు మీడియా సమావేశాన్ని గురువారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో భాగంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం దాడి ముద్దాయిలకు పరోక్షంగా ఆశ్రయం కల్పిస్తున్న జగన్పై చర్యలు తీసుకోవాలని వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నిందితులను జైల్లో పరామర్శిస్తూ పరోక్షంగా వారికి ఆశ్రయం కల్పిస్తున్న తీరును చెబుతూ తెలుగుదేశం పార్టీ కేంద్రాలయంపై దాడి అంశాన్ని ప్రజాస్వామ్య రాజకీయాల్లో చిన్న అంశంగా చూపడం అతని నేరపూరిత చర్యను తెలియజేస్తుందని సందర్భంగా ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంపై జగన్ చేస్తున్న విష ప్రచారం మానుకోవాలని సందర్భంగా ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా కూటమి నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
కార్యాలయం మీద జా జరిగిన దాడిలో ముందస్తుగా అనుకుని ప్లాన్ ప్రకారమే కర్రలు, పెద్ద పెద్ద ఆయుధాలతో పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది, విధ్వంసం జరిగింది, ఆస్తి నష్టం జరిగింది. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఆ కాసేపు భయపడ్డారు. ఇలాంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి తెలిసి జరిగితే దీని మీద జగన్మోహన్ రెడ్డి పాత్రపై సిబిఐ చేత సమగ్ర విచారణ జరిపించాలి. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్య రాజకీయాల్లో నేర చరిత్రలను పరామర్శించటం, నేరాలను ప్రోత్సహించటమే రాజకీయంగా చూస్తున్నారు. బెజవాడలో జరిగిన ఇబ్బందిని, ఈ వరద వల్ల జరిగిన విధ్వంసాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి తన నేర పూరి నేరపూరిత బుద్ధితో పార్టీకి అనుకూలంగా మాట్లాడటం, బుడమేరును గేట్లు ఎట్లు ఎత్తివేశారని చెప్పడం, ప్రకాశం బ్యారేజీ జరి అక్కడ జరిగిన పడవలతో కూడిన ఇబ్బందిని దానిని కూడా పార్టీకి అనుకూలంగా మాట్లాడటం చేత జగన్మోహన్ రెడ్డి తీరు సర్వంత అభ్యంతరకరం. అంతేకాదు, తన ఐదు సంవత్సరాల పాలనలో అనేక విషయాలు కూడా జరిగిన కుట్రలు కానీ హత్యలు కానీ జగన్మోహన్ రెడ్డి పాత్రపైన సిబిఐ చేత సమగ్ర దర్యాప్తు జరిగి జరిపినట్టయితే జగన్మోహన్ రెడ్డి నేరపూరిత బుద్ధి బహిర్గమ బహిర్గతం అవుతుందని చెప్పి దీని మీద సమగ్ర విచారణ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.